పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే వచ్చి ప్రమాణ స్వీకారానికి ముందు మన నూకాలమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్తాం.
అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి బహిరంగ సభలో అనకాపల్లి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారానికి ముందు అనకాపల్లి నూకాంబిక అమ్మవారి వద్దకు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటానని ఇచ్చిన మాట ప్రకారం పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయనున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా అత్యంత గోప్యంగా విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అనకాపల్లి చేరుకుని నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని తిరిగి విశాఖకు బయలుదేరారు.